అందరి దేవతల గురించి చెప్పుకున్నాం. అనంత పద్మనాభ స్వామి పూజ గురించి అదే ఆయన శ్లోకం చెప్పుకోకపోతే బాగోదు కదా. ఆయన అసలు ఆయన ధ్యానం చేయాలి కదా. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయాన గమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం శ్రీ అనంత పద్మనాభ స్వామినే నమః అని ధ్యాయామి అని పిలవాలి. పిలిచి శ్లోకాలు చెప్తాం. ధ్యానము, ఆవాహన, ఆసనార్థం, రత్నసింహాసన, పాదయోపాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం అంటే పాదాలకి వాటర్, పాదయోపాద్యం అంటే వాటర్ పోయటం, కాళ్ళు కడుగుతున్నట్టు, హస్తయోర్ఘ్యం అంటే చేతులు కడుగుతున్నట్టు, కూర్చోమని పుష్పాలు అలంకరించినట్టు అన్నీ చేశాక పూజ చేస్తామట. అంగ పూజ కూడా. ఓం శ్రీ అనంతాయ నమః, విష్ణవే నమః. అనంతాయ నమః అంటే పాదో పూజ్యామి, శ్రీ విష్ణవే అంటే గుల్ఫో పూజ్యామి, శ్రీ అచ్యుతాయ నమః అంటే జనని పూజ్యామి, శ్రీ కామజనకాయ నమః అంటే ఊరు పూజ్యామి, శ్రీ అనిరుద్ధాయ నమః కటిం పూజ్యామి, శ్రీ పద్మనాభాయ నమః నాభిం పూజ్యామి, శ్రీ జనార్దనాయ నమః ఉదరం పూజ్యామి, శ్రీ ప్రద్యుమ్నాయ నమః కుక్షిం పూజ్యామి, శ్రీ వాసుదేవాయ నమః హృదయం పూజ్యామి, శ్రీ నారాయణ నమః వక్షస్థలం పూజ్యామి, శ్రీ సంకర్షణాయ నమః కంఠం పూజ్యామి, శ్రీ చతుర్భుజాయ నమః స్కందో పూజ్యామి, శ్రీ ఉపేంద్రాయ నమః బాహున్ పూజ్యామి, శ్రీ శంఖ చక్ర గదా పద్మధారిణి నమః హస్తం పూజ్యామి, శ్రీ శ్రీధరాయ నమః ముఖం పూజ్యామి, శ్రీ నవముక్తిక నాసాగ్రాయ నమః నాసికాం పూజ్యామి, శ్రీ సూర్య చంద్రాగ్ని లోచనాయ నమః నేత్రాగ్ని పూజ్యామి, శ్రీ గోవిందాయ నమః శిర పూజ్యామి అని అనుకుని శ్రీ అనంత పద్మనాభ స్వామిని నమః అనుకుని సర్వాంగాన్ని పూజ్యాము అనుకుని తర్వాత అష్టోత్తరం చెప్పుకుని తర్వాత కథ చెప్పుకుని అంత మంత్రపుష్పం చెప్పుకుని మన కోరికలన్నీ నెరవేరాలని కోరుకుంటామట. ఇలాగా శ్రీ అనంత పద్మనాభ స్వామిని నమః, శ్రీ అనంత పద్మనాభ స్వామిని నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. తర్వాత దీపం, ధూపం, నైవేద్యాన్ని పెట్టేస్తాం కదా, తాంబూలం ఇస్తాము, నీరాజనం ఇచ్చేస్తాం కదా. నీరాజనం కూడా చెప్పుకుందామా? శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనాపరే మదాచార్య పురోగమహే సర్వేశ్చ పూర్వైరాచార్య సత్కృతాయస్తమంగళం. శ్రీ అనంత పద్మనాభ స్వామినే నమః అని కర్పూర నీరాజనం సమర్పయామనుకుని నీరాజనం తర్వాత మంత్రపుష్పంలో మన కోరికలన్నీ చెప్తామన్నమాట. నమోస్తనంతాయ నా సహస్రమూర్తయే సహస్ర పాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యోధా నమః అనుకుని మన కోరికలన్నీ చెప్పుకుని.